అంటే గాజువాక ప్రజలు ఎర్రివారు కాబట్టి ఇక్కడ ఏ కంపెనీ వచ్చినా ఏ వచ్చినా ఏమన్నా ఏం అడరో, ఏ పోరాటం చేయాలనుకున్నారేమో కాదు. ఆ రోజు గంగవరం పోర్టు పొల్యూషన్ మీద కానీ, అదే గంగవరం పోరాటంలో మొత్తం మత్స్యకారులు అందరూ ఉచ్చపోయించారు. ఆ రోజు లాఠీ దెబ్బలు కాల్పులు కూడా జరిగాయి. ఇదే విషయం మీద ఏదైతే ఈ సిమెంట్ ఫ్యాక్టరీ వస్తే మాత్రం మరో గంగవరం ఉద్యమంలా చేపడతామని cpm పార్టీ హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా స్థానిక MLA, ఈ స్థానిక MLA అన్న వ్యక్తి ఈ రోజు గాజువాక steel ప్లాంట్ అమ్మేస్తున్నాడు. అలాగే అదా విశాఖ డైరీలో కార్మికులు తీయించేస్తున్నాడు. ఎక్కడికక్కడ గాజువాక ప్రజలు బతనీయకుండా, అంటే MLA గెలిపించింది దేనికోసం అంటే గాజువాక ప్రజలు బతకూడదా, గాజువాక ప్రజలు ఆరోగ్యం ఉండకూడదా, గాజువాక ప్రజలు అందరూ మనుషులు కాదా? మరి MLA కూడా ఇక్కడ స్థానికుడు, ఆయనకేం పొజిషన్ రాదా, ఆయన ఏం బతకడా? అంటే ఆయన సిటీ వెళ్ళిపోయాడు కాబట్టి ఇక్కడ ఉండలేదు కాబట్టి గాజువాక ప్రజలు ఏమైపోయినా పర్లేదన్న ఆలోచనతో MLA ఆలోచిస్తున్నాడు. MLAకి సరైన గుణపాఠం చెప్తాం. ఇప్పటికే steel ప్లాంట్ ఉద్యమం చేపడతాం, steel ప్లాంట్ కోసం పోరాటం చేస్తున్నాం. ఆ దానికి ఎదుర్కోవాల్సి వస్తుంది MLA. మళ్ళీ మళ్ళీ ఈరోజు ఏదైతే అదాని సిమెంట్ ఫ్యాక్టరీ పెడితే ప్రజలు ఎంత తిరుగుబడాల్సి చూస్తారో, రేపు 8వ తారీఖు జరిగిపోయే పబ్లిక్ హీరింగ్ లో మొత్తం గాజువాక ప్రజలందరూ కూడా ఐక్యం చేసి మొత్తం ఈ హీరింగ్ జరగకుండా అడ్డుకుంటామని ఈ సందర్భం తెలియజేస్తున్నాం.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.